శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. క్షేత్రగాథ ప్రకారం రెండు యుగాల కిందట ప్రతిష్ఠించబడినదిగా తెలుపుతున్న ఆలయం ఒకటి మన రాష్ట్రంలో ఉంది. చాలామందికి ఈ విషయం తెలియదు. తెలిసిన కొద్దిమందికి ఆలయం గురించి తెలిసినా పూర్తి వివరాలు అందుబాటులో లేవు. మన రాష్ట్రంలో ఉన్న పురాతన మరియు విశేష ప్రాశస్త్యం గల ఆలయాల వివరాలు ఒకదాని తర్వాత ఒకటి తీసుకురావడం జరుగుతుందని గత వీడియోలో చెప్పడం జరిగింది. ఎందుకంటే మన రాష్ట్రంలో చాలా గొప్ప ఆలయాలు చాలా చిన్న చిన్న ప్రదేశాల్లో ఉంటాం. అవి వాటి గురించి బాహ్య ప్రపంచానికి పెద్దగా తెలియకపోవటం, వాటికి వెబ్సైట్స్ కానీ వాటి గురించిన వివరాలు కానీ అందుబాటులో లేకపోవటం వలన ఆ ఆలయాల గురించి బయటికి రావట్లేదని, ఆ కారణంగా ఈ ఆలయాల్ని అందరికీ పరిచయం చేసే కార్యక్రమం ఒకటి మొదలుపెట్టాం. ఆ క్రమంలో ఈరోజు ఈ రెండు యుగాల కింద ప్రతిష్ఠ జరిగినటువంటి చెప్పబడుతున్న ఆలయం తాలూకు ప్రాముఖ్యత మేము ముందుకు తెలియ తీసుకుని వస్తున్నాం. మనలో యా ఇప్పుడు అంటే చిన్నపిల్లలకి నలభై ఏళ్ళ లోపల వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ యాభై ఏళ్ళ వారు దాటిన వారందరికీ పలకా బల్పం గురించి తెలిసే ఉంటుంది. అప్పట్లో పలక అంటే ఒక పేరు వినిపించేది. తాతలు తండ్రులు ఏం చేసేవాళ్ళు, దుకాణాలకు వెళ్ళి జాగ్రత్తగా చూసి పదిసార్లు విచారించి మరీ తెచ్చేవాళ్ళు. అక్షరాభ్యాసానికి దానికి తెచ్చి పిల్లలకి ఇచ్చేవాళ్ళు. నల్లగా నిగనిగలాడుతూ చుట్టూ చెక్క ఫ్రేమ్లో ఉండే చాలా అందంగా ఉండేది అది. రాష్ట్ర రాయడానికి కూడా చాలా అనువుగా ఉండేవి ఆ పలకలు. ఆ పలకలు ఒక ఊర్లో తయారయ్యేవి. ఆ ఊరి పేరే మార్కాపురం. ప్రకాశం జిల్లాలోని మార్కాపురంలో ఒకప్పుడు శ్రీ మార్కండేయ స్వామి ఆశ్రమం ఉండేదట. శ్రీ మార్కండేయ మహర్షి ప్రస్తాపన మార్కండేయ పురాణం, భాగవత పురాణం మరియు మహాభారతంలో కూడా కనిపిస్తుంది. మార్కండేయ మహర్షి ఇక్కడ తపస్సు చేస్తున్న కాలంలో కేసి అనే రాక్షసుడు యజ్ఞయాగాదులకు వీరి తపస్సుకి భగ్నం చేస్తుండేవాడంట. మహాముని శ్రీ శ్రీమన్నారాయణని ప్రార్థిస్తే ఆయన చెప్పారంట, అసురునికి అంతిమకాలం దాపరించింది, తొందరలోనే మీ బాధలు తొలగిపోతాయని చెప్పారంట. అదే సమయంలో సోదరి దేవకి గర్భాన జన్మించే అష్టమ శిశువు వలన మృత్యు ప్రమాదం ఉందని తెలియటం వలన కంసుడు ఏం చేశాడు, ఆమె గర్భాన జన్మించిన ప్రతి శిశువుని చంపసాగాడు. కానీ బాలకృష్ణుడు చెరసాల నుంచి తప్పించుకొని గోకులానికి చేరుకున్నాడు. ఆ విషయం తెలుసుకున్న కంసుడు ఏం చేశాడు, పూతన, శకటాసురుడు ఇలాంటి రాక్షసులందరినీ గోకులానికి పంపించారు. వారంతా బాలకృష్ణుని చేతిలో చనిపోయారు. కంసుడు ఏం చేశాడు, చివరి దారి తోచక తన మిత్రుడైన కేశిని పిలిచాడు. అశ్వరూపంలో ఉండే కేసి ఏం చేశాడంటే గోకులానికి వెళ్ళి శ్రీకృష్ణుని మీదకి వెళ్ళాడు. దేవకీనందనుడు వదులుతాడా, ఆ కేశిని కూడా సంహరించాడు. అందువలన శ్రీకృష్ణునికి ఉన్న నామాల్లో కేశవ, శ్రీకృష్ణుడు ఎవరు, శ్రీమన్నారాయణ అంశే కాబట్టి ఆ నామం కూడా ఈయనకు వచ్చింది. కేశవాని స్మరిస్తే సకల భయాలు తొలగిపోతాయని చెప్తారు. కేశి మరణించాడు శ్రీ బాలకృష్ణుని చేతిలో అన్న విషయం తెలిసిన తర్వాత మార్కండేయ మహర్షి తన ఆశ్రమంలో సుందరమైనటువంటి కేశవ విగ్రహాన్ని ప్రతిష్ఠించాట.
ఆయనకి చెన్నకేశవ స్వామిని పెట్టాడు. చెన్న అంటే అందమైన అని అర్థం. ఆంధ్ర కర్ణాటక ప్రాంతాల్లో మనకి ఎక్కువగా శ్రీ చెన్నకేశవ ఆలయాలు కనపడతాయి. తమిళనాడులో కనపడవు కానీ కర్ణాటక ఆంధ్రాలో చాలా ఎక్కువ కనపడతాయి. అందులో ముఖ్యంగా మన ఈ గుంటూరు, విజయవాడ, పల్నాడు ఈ జిల్లాల్లో ఎక్కువగా కనపడుతుంటాయి చెన్నకేశవ ఆలయాలు. అసలు ఇంకో విషయం చెప్పాలి ఇక్కడ, చిన్నది విషయం అంటే పక్క వెళ్తున్నా సరే చెప్పదలుచుకున్నాను. శ్రీ మహావిష్ణువు లోక సంరక్షణార్థం ధరించిన అవతారాలు మనకి తెలిసినవి పదే దశావతారాలు అంటాం కదా. కానీ విష్ణు పురాణం ప్రకారం ఇరవై ఆరు అవతారాలని తెలుస్తుంది. ఆ పరంపరలో శ్రీ కేశవనామం శ్రీ కృష్ణావతారానికి వచ్చిందిగా చెప్తారన్నమాట. ఆ విధంగా మార్కాపురంలో చెన్నకేశవ స్వామి ద్వాపర యుగం అంటే బాలకృష్ణుడుగా ఉన్నప్పుడు, కృష్ణుడు పెద్దవాడు కాదు అప్పటికి, ఇంకా చిన్నవాడుగా ఉన్నప్పుడే కేశవ స్వామి విగ్రహం అక్కడ మార్కండేయ మహర్షి ప్రతిష్ఠించాడని తెలుస్తుంది. ఇంకో విషయం చెప్పాలంటే మార్కాపురానికి పేరు రావడానికి కారణం కూడా మార్కండేయ మహర్షి. అప్పట్లో ఈ మార్కండేయపురం అని పిలిచేవారంట. ఆ తర్వాత కాలక్రమంలో మార్కాపురంగా పిలువబడుతోంది. ఇక్కడ ఈ ఆలయానికి చాలా విశేషాలు ఉన్నాయి. ముఖ్యంగా రాజగోపురం చూస్తే తొమ్మిది అంతస్తుల రాజగోపురం, నూట ముప్పై అడుగులు. దీన్ని విజయనగర రాజుల కాలంలో అంటే పదిహేనవ శతాబ్దంలో స్థానం ప్రారంభించారు దీన్ని. కానీ ఏ కారణాల వలన ఆగిపోయి పంతొమ్మిది వందల ముప్పై ఆరులో పూర్తయినట్టుగా తెలుస్తోంది. అసలు అసలు ఆలయాన్ని ఎవరు ప్రతిష్ఠించారో ద్వాపరయుగం తరువాత అంటే మార్కండేయ మహర్షి ప్రతిష్ఠించారు, ఎవరు ఆలయాన్ని నిర్మించారో తెలియదు. కానీ ప్రస్తుత ఆలయం మాత్రం విజయనగర రాజు నిర్మించారు. శ్రీకృష్ణదేవరాయలు ఈ క్షేత్రాన్ని సందర్శించి చెన్నకేశవ స్వామిని సేవించుకున్నారని కూడా తెలుస్తుంది. సువిశాల ప్రాంగణంలో చాలా ఆలయాలు, ఉపాలయాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రాంగణంలోంచి గర్భాలయం నుంచి లోపలికి వెళ్తంతో, సారీ గర్భాలయం కాదు, రాజ రాజగోపురం నుంచి లోపలికి వెళ్తంతో మనకి కుడి పక్కన ఆంజనేయ స్వామి, ఆ పక్కన సీతారామ స్వామి, లోపల ఆళ్వార్ల సన్నిధి ఇవన్నీ కనపడితే అమ్మవారు రాజలక్ష్మీదేవి కూడా విడిగా ఒక సన్నిధిలో ఉంటారు. అది తర్వాత నిర్మించిన ఆలయంగా తెలుస్తుంది. మొట్టమొదట చెన్నకేశవ స్వామి ఒక్కళ్ళే ఉండేవాళ్ళు. ఇక్కడ ఇంకా ముఖ్యంగా ప్రధాన ఆలయానికి ఇప్పుడు ప్రస్తుతం ఆలయానికి చాలా చేస్తున్న నిర్మాణ పనులు చాలా జరుగుతున్నాయి. నేను మొన్న ఈ మధ్య వెళ్ళినప్పుడు చాలా నిర్మాణ పనులు చేస్తున్నారు. మూడు పక్కల ఇంతకుముందు తూర్పు వైపే రాజగోపురం ఉండేది, ఇప్పుడు ఉత్తర దక్షిణ పడమరల్లో కూడా గోపురాలు కడుతున్నారు. ఇంకా ఆలయాలకి రంగులు వేయటం ఇవన్నీ కూడా చేస్తున్నారు చాలా వరకు. ఇంకొకటి ఒక విశేషం ఏంటంటే ఈ ఆలయంలో విజయనగర శిల్ప సౌందర్యాన్ని ప్రదర్శిస్తుంది ఆలయ ముఖమండపం. మనం వెళ్ళంగానే ఆ విగ్రహాలు, ఆ స్తంభాల మీద చెక్కిన విగ్రహాలు, ఆ శైలి, ఆ రూపాలు, ఆ జంతువుల బొమ్మలు, అమ్మవారు అమ్మాయిలు అంటే వీళ్ళందరివి చూస్తే మనకి విజయనగర శిల్పాలు ఖాయంగా గుర్తుకొస్తాయి. ఇంకొకటి గమ్మత్తు ఏంటంటే ఇక్కడ రెండు గరుడ గరుడ మండపాలు ఉంటాయి. ఒకటి రాజగోపురం దాటి రాగానే ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా ఉంటుంది. ఇంకోటి గర్భాలయం కానుకొని ఉంటుంది. గర్భాలయం కానుకున్న గరుడ మండపం వెనక పక్క ధ్వజస్తంభం ఉంటుంది. అక్కడి నుంచి చూడండి, వీడియోలో మీకు కనపడుతుంది. రెండు చతురస్రాకార రంధ్రాలు ఉంటాయి ఆ గరుడ మండపానికి.
ముఖ్యంగా ఈ సూర్యకిరణాలు డిసెంబర్ నెలలో ఉత్తరాయణ పుణ్యకాలంలో సూర్యకిరణాలు ఈ రంధ్రాల గుండా గరుడ మండపంలోకి ప్రతిఫలిస్తాయి. అంటే నేల మీద పడతాయి. నేల మీద పడి అవి పరావర్తనం చెంది మూల విరాట్ మీద పడతాయంట. ఇది ఉదయం పూట జరుగుతుంది. సుమారుగా డిసెంబర్ ఇరవై మూడో తారీఖు నుంచి జనవరి నాలుగో తారీఖు దాకా ఈ మధ్యకాలంలో ఈ సూర్యకిరణ అర్చన ఉషోదయ కాలంలో కనపడుతుందని చెప్తారు. ఒకసారి చూడాలి, ఇది చాలా తప్పనిసరిగా. కానీ మనం చూస్తే ఒకసారి మామూలుగా చూసినా కూడా విడిగా వెళ్ళినప్పుడు ఆ రంధ్రాల గురించి సూర్యకిరణాలు గరుత్మంతుడి మీద పడటం కూడా కనపడుతూ ఉంటుంది. కానీ ఆ ముఖ్యంగా ఈ పది రోజులు మాత్రం చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇంకొక విశేషం ఏంట్రా అంటే స్వామివారి చేతిలో సహజంగా కుడి చేతిలో శంఖ చక్రం, ఎడం చేతిలో శంఖం ఉంటాయి. కానీ ఇక్కడ ఈ తేడాగా ఉంటాయి. అంటే కుడి చేతిలో శంఖం, ఎడం చేతిలో చక్రం ఉంటే ఇలాంటిది చాలా రేర్గా జరుగుతుంది. ఎక్కడ చాలా తక్కువ కనపడుతుంది ఇలాంటిది. ఇక్కడ ఆలయంలో నియమంగా నిర్ణయించిన పూజలన్నీ చేస్తూ ఉంటారు. వైకుంఠ ఏకాదశి, ధనుర్మాసం ఇవన్నీ కూడా చాలా బాగా జరుగుతాయి. శ్రీరామనవమి, హనుమత్ జయంతి ఇలా హిందూ పర్వతాలు అంటారు. ముఖ్యంగా చైత్రమాసంలో పది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. మొన్న ఈ మధ్య నేను ఏప్రిల్లోనే బ్రహ్మోత్సవాలు జరుగుతున్న సమయంలోనే మార్కాపురం పని మీద వెళ్ళాను. అప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. నేనున్న హోటల్ నుంచి విద్యుత్ దీపకాంతుల్లో శోభాయమానంగా వెలిగిపోతున్న శ్రీ రాజ్యలక్ష్మి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయాన్ని చూడటం జరిగింది. చాలా ఆనందం వేసింది ఆ దీన్ని. ఆ వీడియో కూడా చివరికి పెట్టున్నాను, గమనించండి. ఈ వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మెంబర్షిప్ తీసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.